గీతమ్మా,
నాన్న.
ఇవన్నీ తీసేద్దామమ్మా ఈరోజు.
ఆ.
చూపించు, దగ్గర చూపించు, దగ్గర చూపించు, అలా చూపించు. గడ్డి మొత్తం తీసేసి
ఉమ్.
ఏది ఈరోజు అయినంత టెంట్ మోసిద్దు నాన్న.
నేనా?
నువ్వు కాదు అన్నాను అట్లా.
ఉమ్.
జామ మొక్కలకి మనం ఆరో నెలలోన వెయ్యాలి కదా మొక్క మొదట.
ఉమ్. ఉమ్.
అందుకే నా తాతయ్యకి అడిగాను. అగో అగో ఆ ఆవు చూపించు, ఆవు ఆ ఆవు పేడ ఇదంతాను గెత్తం, మంచి గెత్తం. ఇది మనం ఇక్కడ చూపించు, అది అలా చూపిస్తుండాలి, పని చూపిస్తుండాలి.
నా నోళ్ళలో ఉంది.
దూరం వెళ్ళు, అటు వెళ్ళు. ముఖం కనిపించినట్టు. గడ్డి అయితే అయిపోయిందమ్మా, ఎక్కువ గడ్డి లేదు.
ఉమ్.
కొంటకారు ఇక్కడ ఉంచుతాము.
ఉమ్.
ఇప్పుడు మనం గెత్తం అయితే మోసేద్దాం.
ఉమ్.
కొంచెం గెత్తం మోసేస్తే పని అయిపోద్ది.
ఉమ్.
ఎండ కూడా బాగుంది. నమశివాయ. ఇక్కడ పద చూపిద్దాం.
ఆఫ్ చేసేయాలా?
గత సంవత్సరం మోసింది అయితే ఉందండి ఇక్కడ. ఇది గత సంవత్సరం మోసిందే, చూపించాము దగ్గరికి ఇటుకురా, కంచి దగ్గర. ఇదైతే గత సంవత్సరం మోసింది, సగం వేసాం, సగం వేయలేదు. వాళ్ళు ఏమొచ్చేసి ఇప్పుడు చూపించు. ఎస్, వాళ్ళేమో ఇప్పుడేమో వచ్చేసి మోసుకోండి అని అని చెప్పేసి అయితే అన్నారు. ఎక్కువ కాస్ట్లీ కూడా లేదు కదా బండి అంటే, బండి గత్తం అయితే రెండు వందల రూపాయలు అంతే, ఎక్కువైతే కాదు. మరి మనం ఎక్కువ వేసుకొని స్టాక్ ఉంచుకుంటే మంచిది కదా. వాళ్ళు ఆవు ఉన్నది కాబట్టి మనకి ఇస్తున్నారు, వాళ్ళకి అవసరం లేనిది మనకు అవసరమైంది. అందుకని చెప్పేసి మనమైతే ఎక్కువ గత్తం ఆయన అంత ఇచ్చినా కానీ మనం అంత ఇచ్చేస్తాము. ఎందుకంటే ఇక్కడ పాక వేస్తున్నారు, అది మీరు చూడలేదు. రామ్మా, ఇగో ఈ ఆవు కోసం అయితే, ఇగో ఈ ఆవు కోసము ఇగో ఇక్కడేమో వచ్చేసి పాక వేస్తున్నారు, రేకు షెడ్ వేస్తున్నారు. ఇప్పుడైతే ప్రజెంట్ మూడం కదా, మూడం అని చెప్పేసి ఆపారు. ఈ లోపు తీసేరా మేనల్డా అని చెప్పేసి అయితే మాయ గారు అయితే అనడం జరిగింది. ఇప్పుడైతే మనం ఇది అంతా ఎత్తేస్తున్నాము. ఇది పాకలోనే వచ్చేసింది కాబట్టి రామ్మ దగ్గరికి, ఇది సెంటర్లోనే వచ్చింది గతం కాబట్టి అప్పుడు వేసుకున్నారు. ఇప్పుడేమో కొయ్యలు పాతుకున్నారు, మూడోలోనే రేకేస్తామని చెప్పేసి అయితే అన్నారు. అది విషయం. అందుకనే మనం అయితే మొయ్యడం అయితే జరుగుతుంది. ఉపాధి హామీ చేయబట్టి మనకి మనుషులు అయితే దొరకట్లేదండి. ఉపాధి హామీలోనైతే అందరూ వెళ్ళిపోతున్నారు, మన టైం సెట్ కావట్లేదు. అలాగనే మొన్న సండే వచ్చేసి మా అత్తమామలు వచ్చారు ఆ రోజు. మరి ఇంట్లో చుట్టాలు ఉంచుకొని మనం పనులు చేసుకోవడం కరెక్ట్ కాదు కదా. అలాగే కుమారి రాలేదు, నేను కూడా రాలేదు. యాక్చువల్ ఏంటంటే కుమారి ఏం కనిపించట్లేదు అనుకుని మీకు డౌట్ రావచ్చు. కుమారి కూడా ఉపాధి హామీకి వెళ్ళిపోతుందండి. ఇన్నాళ్ళు రోజులు అయితే అట మధ్యలో వచ్చేసినా పర్వాలేదు, కానీ ఇప్పుడు మధ్యలో మానకూడదటండి, ఏవో రూల్స్ వచ్చాయంట. అందుకోసం ఒక వారంలో ఎంటర్ అయితే మొత్తం వారం చేయాలనేసి అయితే ఏదో రూల్స్ అంట. అందుకోసమే నేను వెళ్తాను వెళ్తాను అంటే సరేలే వెళ్ళు అని చెప్పేసి అయితే నేను అన్నాను. అందుకే ఇగో మా గీతాశ్రీ, నేనైతే మా గీతాశ్రీ వీడియో పడుతుంది, మంచి ఫుల్ పవర్ మ్యాన్ కెమెరామ్యాన్ అయిపోయింది మా పాప అయితే, మా బంగారం. అందుకని మరి నాకైతే కుమారి ఉన్నా లేకపోయినా ఇప్పుడు మా గీతాశ్రీ ఇప్పుడు స్కూల్ సెలవు కాబట్టి చాలా చక్కగా అయితే తీస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. ఎలా తీస్తుందో, బాగా తీస్తుందో లేదో అయితే మీరైతే మాత్రం కామెంట్లు అయితే చేయడం అయితే మానేకండి. దయచేసి గీతాశ్రీ కోసం దయచేసి మీరు కామెంట్ చేయండి ఎలా ఎలా చేస్తుంది అన్నది. అదండి ఈరోజు పని అయితే పెంట.
గత్తం అయితే కొల్లలేదండి, వర్షాలు సరిగ్గా లేవు కాబట్టి కొల్లలేదు, మొత్తం గడ్డేని. కుల్లితే మనకు బాగుంటుంది, ఎక్కువైతే కొల్ల తట్టకి. సరేలే చూసుకుంటాను. గీతమ్మా నీళ్ళు తేలేదు కదమ్మా, అమ్మ ఇవ్వలేదా?
తెలే లేదు.
సరే అయితే నువ్వు పని చెయ్యు, దాహమేస్తుంది నాన్న, దాహమేస్తుంది.
ఆ.
ఆ ఫోను అక్కడ ఉంచేసి అర్జెంటుగా వెళ్ళి నీళ్ళైతే తీసుకొచ్చిరా బంగారం, సరేనా? అమ్మ రాలేదేంటి తల్లి?
రాలేదు నాన్న.
రాలేదు ఇంకానా? పది అయిపోతుంది, ఇంకా రాలేదా?
ఎనిమిదికి వెళ్ళారు.
ఎనిమిదికి వెళ్ళారా, ఇంకా రాలేదా? సరే సరేలే, సరే బాటిల్ ఇవ్వు. పెద్దమ్మ ఇచ్చింది అయితే నీళ్ళు. నువ్వు కొంచెం నీళ్ళు తాగమ్మా, ఇంకో ఎండలు బాగుంది, తాగు. మూతి పెట్టిలే, నువ్వు నేను తాగుతావు మరి ఇంకోళ్ళు తాగుతారా? ఎత్తి పోసుకోవడం తాగు రాదు కదా. సరే అలా నీడలో ఉంచాలి నాన్న కొంచెం, సరేనా? పెట్టు నీడలో పెట్టు, ఇక్కడ పెట్టిరా నాన్న, ఇక్కడ పెట్టి, ఆడ నిలబెట్టి. అక్కడ కాదు ఇంకా గడ్డిలో పెట్టు, అక్కడ పెట్టు. అరగండి, వెరీ గుడ్. ఏమి ఏమన్నా ఏటి సేవలు కలిసాయా? నువ్వు చెమటలు ఎక్కిపోతున్నావు, మురికి మొత్తం వచ్చేస్తుంది. హే మురికి. సరేలే సరేలే. ఏటమ్మా అది? ఓ గులిబిందలా ఆడుకుంటున్నావా? సరేలే. ఏటుకో మరి, అయిపోయిందా ఉపాధామి? అయిపోయిందా? సరే సరే, రా రా రా. మనము రెండు తట్టలు వేసుకుంటే మనకి ఇక ఫుల్గా ఎండ అయితే అయిపోయింది ఫుల్గా. మనం రెండు నాలుగు తట్టలు వేసిస్తే మనం కూడా వెళ్ళిపోదాం.
ఏంటి ఈరోజు త్వరగా వచ్చేసినట్టున్నారు కుమారి?
త్వరగా కాదు, లేటుగా వచ్చిన పదిన్నర వరకు చేయమంటారు.
అవునా, పదిన్నర మీద పదిన్నర గారికి చేయమన్నారా? రా. ఏటి ఒక్కడిని ఎత్తుకోవడము, ఒక్కడినే ఇచ్చేయడం. జాగ్రత్త, ములంకాళ్ళు ఇరిగిపోతాయి.
ఎక్కడ
ఇగో ఇటు ఇసిరి, గట్టి పట్టుకుని ఇసురు. అది రా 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 రా. ఇంకో తట్టు ఉంటే బాగున్నా, ఒక తట్టే.
ఆ బావాల దగ్గర గ గమ్మెలు ఉంది కదా,
ఎవరి దగ్గర?
సిమెంట్ పైన చిన్న వాళ్ళది ఇంటికాడ పైన.
అదేలే. రా. గీతమ్మా, ఏ డ్రింకులు అన్నావు?
ఆ,
ఏట్లేదు ఏట్లేదు. డ్రింకులు తెత్తవా? వెళ్ళి తెచ్చి. నువ్వు ఒక్కదాన్ని తాగుతావా, మాకు తెత్తవా?
మూడు తెచ్చేస్తా.
మూడు తెచ్చేస్తావా? సరేలే, వెళ్ళు వెళ్ళు నాన్న, వెళ్ళు వెళ్ళు. త్వరగా వచ్చి పరిగెటా.
ఏ మా అక్క పూసలు తీసుకుని అన్నది.
ఉయ్ ఏమి నాన్న డ్రింకులు?
లేవు లేవు కొట్టుకోడు.
ఏమి అక్క ఇవ్వలేదు ఏంటి? దాని పేరు ఏం పేరు? బృందాక్క ఇవ్వలేదా?
లేవు కొట్టలేదా?
కొట్లో లేవా? అయిపోయినాయా? పోలే పోలే, వెళ్ళిపోతాంలే మరి. డ్రింకులు లేదు ఏట్లేదు. మగమేం అలా పెట్టావైతే? సరేలే నాన్న, నేను కొంటానులే నీకు. మనం మరి ఇంకో మరొక నాలుగు తట్టలేసి వెళ్ళిపోదాం, సరేనా? ఉంటామా? ఇప్పుడు వెళ్ళిపోతామా? సరేలే. ఇదేనండి లాస్ట్ గంప. గీతమ్మ అయితే ఉండలేకపోతుంది, ఎండ బాగుందండి చాలా. ఇప్పుడు పదిన్నర దగ్గర పదకొండు అయిపోతుంది. కుమారి రావడమే లేటు. ఇదేనండి ఈరోజైతే పని. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం, ఉంటానండి, బాయ్.